విశాఖ కలెక్టరేట్లో ఉత్తరాంధ్ర జిల్లాల పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల ఇంజనీరింగ్ విభాగాధికారులతో ఉప ముఖ్యమంత్రి పవన్ సమీక్షించారు. ఉపాధి హామీ, జల్ జీవన్ మిషన్, పల్లె పండుగ లక్ష్యాలు పూర్తి చేయని అధికారుల నుంచి వివరణ తీసుకున్నారు. గత ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందని, పంచాయతీల్లో స్వపరిపాలనకు చోటు లేకుండా వేల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని దుయ్యబట్టారు. జల్ జీవన్ మిషన్ లక్ష్యాలు నీరుగార్చి 4,000 కోట్లు దుర్వినియోగం చేశారన్నారు. పనులు చేసినట్లు రికార్డులు సృష్టించారే గాని ఒక్క ఇంటికి కూడా నీరు ఇచ్చిన దాఖలాలు లేవని విమర్శించారు. గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని సరిదిద్దుతూ వ్యవస్థల్ని బలోపేతం చేస్తూ ముందుకు వెళుతున్నామని తెలిపారు. ప్రతి అధికారి నిబంధనలకు లోబడి పనిచేస్తూ అభివృద్ధి, సంక్షేమ ఫలాల్ని ప్రజలకు అందించాలన్నారు. ప్రభుత్వ విధానాల అమల్లో అలసత్వం వహిస్తే ఉపేక్షించబోనన్న పవన్ కష్టపడి పనిచేసే అధికారులకు తన వైపు నుంచి ఎలాంటి ఒత్తిళ్లు ఉండవని స్పష్టం చేశారు. కొందరు అధికారులు ఇప్పటికీ వైకాపా నాయకులతో సత్సంబంధాలు కొనసాగిస్తూ కూటమి ప్రభుత్వ పాలసీల అమల్లో నిర్లక్ష్యంగా ఉంటున్నారనే ఫిర్యాదులు వస్తున్నాయన్న పవన్, అలాంటి వారు తీరు మార్చుకోకపోతే కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుందని తేల్చి చెప్పారు. కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో పవన్ సమీక్షించారు. పారిశ్రామిక వాడల్లో కాలుష్య నియంత్రణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని ఆదేశించారు. ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే కొంతవరకు కాలుష్యాన్ని భరించక తప్పని పరిస్థితి ఉందన్న పవన్ దాన్ని నియంత్రించే ప్రయత్నం జరగాలన్నారు. ఉత్తరాంధ్ర తీర ప్రాంతం ఎంత వేగంగా అభివృద్ధి చెందిందో అంతే వేగంగా ఇక్కడ గాలి నాణ్యత తగ్గుతూ వచ్చిందన్నారు. గడిచిన రెండేళ్లలో పరిస్థితులు కాస్త మెరుగుపడినప్పటికీ పరవాడ పారిశ్రామిక వాడ పరిధిలోని తాడిగ్రామం లాంటి చోట్ల పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. మొక్కుబడిగా కాకుండా జీవ వైవిధ్యాన్ని పెంపొందించేలా ప్రతి పరిశ్రమ 33% గ్రీన్ బెల్ట్ నిబంధన పాటించాలన్నారు.